బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే మంత్రి రోజా ఇంటికి చేరుకున్నారట వైఎస్ షర్మిల గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి మంత్రి రోజా ఇంటికి రావడం ఏంటి షర్మిల గారు అంటూ కూడా షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. మరి రాజకీయ పరంగా ఎన్ని విభేదాలున్నా సరే మంత్రి రోజా గారు అలాగే షర్మిల గారు ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారట. ఈ తరుణంలోనే వైఎస్ షర్మిల మరి రీసెంట్గా రోజా ఇంటికి చేరుకున్నారట. అంతేకాకుండా రోజా కూతురు అంశుమాలిక గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ప్రస్తుతం తను యుఎస్లో తన గ్రాడ్యుయేషన్ చేస్తుంది. మరి చిన్న వయసులోనే ఎన్నో గొప్ప పనులు చేస్తుంది అని తెలిసి మరి అక్కడికి చేరుకున్నారట. అంతేకాకుండా రీసెంట్గా మరి రోజా కూతురు అంశుమాలిక మరియు సొంతంగా ఎన్నో విషయాలు పేద ప్రజలకి మరి తన వంతు సహాయాలు కూడా చేస్తున్నారట. అంతేకాకుండా పేద పిల్లల్ని దత్తత తీసుకొని వారికి చదువులు కూడా చెప్పిస్తున్నారట. మరి ఇంత చిన్న వయసులోనే ఆ చిన్ని తల్లి ఇంత గొప్ప హృదయంతో ఆలోచిస్తుంది అని తెలిసి ఎంతో ఎమోషనల్గా మరి రోజా ఇంటికి చేరుకున్నారట. ప్రస్తుతం మరి అంశుమాలికని కలిసి మరి తనకు ఇంకెన్నో గొప్ప పనులు చేస్తే తను ప్రోత్సాహంతో ఇంకొంచెం గొప్ప పనులు చేస్తారు అనే ఉద్దేశంతో వైఎస్ షర్మిల రోజా ఇంటికి చేరుకున్నారట. అంతేకాకుండా మరి అంశుమాలికతో ఎన్నో విషయాలు మాట్లాడి మరి అంశుమాలికకి ప్రత్యేకమైన బహుమతి కూడా ఇవ్వడం జరిగిందట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి ప్రజాసేవే నాకు ముఖ్యమని ఎవరు చేసినా సరే వారికి ఖచ్చితంగా నేను ప్రోత్సహిస్తాను అంటూ కూడా మరోసారి తెలియజేశారు వైఎస్ విజయమ్మ కూతురు మరి వైఎస్ షర్మిల గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.